హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు నేను బచ్చలాకుతోటి కర్రీ చేసి చూపిస్తాను. అది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దానికి ఒక కట్ట బచ్చలాకు తీసుకున్నాను. ఇలా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త లైట్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనము ఇంతకుముందు కడిగి పెట్టుకున్న బచ్చలాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆకు అంతా మగ్గిపోయేదాకా మనం మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఆకు అంతా మగ్గింది. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు, అలానే కారం, అలానే మీడియం సైజు మూడు టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని టమాటా అంతా మగ్గి మగ్గేదాకా మగ్గించుకోవాలి.
చూసారు కదా, ఆల్మోస్ట్ టమాటోస్ అంతా మగ్గినాయి. ఇంకా సేపు చూ మగ్గించుకుందాము. అంతే అండి, బచ్చలాకు టమాటో కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.